Prabhas Sandeep Reddy Vanga కాంబినేషన్లో రాబోతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ స్పిరిట్ గురించి ఇండస్ట్రీలో గత కొద్ది రోజులుగా ఒక ఆసక్తికరమైన వార్త హల్చల్ చేసింది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి కీలక పాత్ర పోషిస్తున్నారు అంటూ ముఖ్యంగా ప్రభాస్ తండ్రి పాత్ర కోసం సందీప్ రెడ్డి వంగ ఏకంగా మెగాస్టార్ను అడుగుతున్నారు అనే ప్రచారం జోరుగా సాగింది. యానిమల్లో అనిల్ కపూర్ పాత్రకిచ్చిన ప్రాధాన్యత తరహాలోనే స్పిరిట్లోనూ హీరో తండ్రి పాత్ర చాలా కీలకంగా ఉంటుందనే ఊహాగానాలు ముందు నుంచి వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రభాస్ క్యారెక్టర్ను డ్రైవ్ చేసే విధంగా ఈ పాత్ర ఉంటుందని, అలాంటి పాత్రను చిరంజీవి లాంటి మెగాస్టార్ చేస్తే అద్దరిపోతుందని సందీప్ భావించి ఆయన్నే ఒప్పించే ప్రయత్నం చేశాడని కొన్ని రోజులుగా ప్రచారం అయితే జరుగుతోంది. ఈ పుకారు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. అయితే ఈ వార్తలపై తాజాగా దర్శకుడు సందీప్ రెడ్డి వంగ క్లారిటీ ఇచ్చారు. స్పిరిట్ సినిమాలో చిరంజీవి నటించబోతున్నారు అన్న వార్తల్లో ఏ మాత్రం నిజం లేదని ఆయన తేల్చి చెప్పారు. అసలు చిరంజీవి పాత్ర గురించి ఎలాంటి చర్చలు కూడా జరగలేదని స్పష్టం చేశాడు. ప్రభాస్ చిరంజీవి కాంబినేషన్ చూడాలని ఆశించిన అభిమానులకు కొంత నిరాశ ఎదురైనప్పటికీ సినిమాకు సంబంధించి అవాస్తవ ప్రచారాలకు ఈ ప్రకటనతో తెరపడింది. తాను చిరంజీవితో కలిసి వేరే ప్రాజెక్ట్ చెయ్యాలి అనుకుంటున్నట్లు కూడా సందీప్ వంగ ఈ సందర్భంగా పరోక్షంగా వెల్లడించాడు. బేసిక్గా చిరుకు సందీప్ చాలా పెద్ద అభిమాని. ఆయన ఆఫీస్లో కూడా చిరంజీవి ఫోటో ఉంటుంది. అలాంటిది ఆయనతో సైడ్ క్యారెక్టర్ చేయిస్తాడా చెప్పండి? చిరంజీవి లాంటి మెగాస్టార్ మరో హీరో సినిమాలో తండ్రి పాత్ర పోషించడం అనేది ఫ్యాన్స్ సులభంగా అంగీకరించలేని అంశం. తెలుగు సినిమా అభిమానులకు, ముఖ్యంగా మెగాస్టార్ అభిమానులకు ఆయన ఇమేజ్ చాలా ముఖ్యం. ఆయన ఇప్పటికీ పూర్తిస్థాయి కథానాయకుడిగా సినిమాలు చేస్తూ బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటుతున్నాడు మెగాస్టార్. ఇలాంటి సమయంలో మరో స్టార్ హీరోకి తండ్రి పాత్రలో కనిపించడం అనేది ఆయన స్టార్డమ్కు సరిపోదని, అభిమానుల మనోభావాలు దెబ్బతీస్తుందని చాలా మంది భావిస్తారు. అందుకే ఈ పుకారుపై ఫ్యాన్స్ నుంచి కూడా భిన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మొత్తానికి స్పిరిట్ గురించి ప్రచారమైన ఈ రూమర్ను సందీప్ రెడ్డి వంగ స్వయంగా కొట్టిపారేయడంతో ఈ విషయానికి తెరపడినట్లయింది. ఈ చిత్రంలో మొదటిసారి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటిస్తున్నాడు ప్రభాస్. తృప్తి దిమ్రి హీరోయిన్ గా నటించబోతున్న ఈ సినిమాలో కొరియన్ నటుడు డాన్లీ విలన్ గా నటించే అవకాశం ఉందని సమాచారం. 2026లో విడుదల కానున్న ఈ సినిమా ఈజీగా 1500 కోట్లు వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు ట్రేడ్ పండితులు.